Jagtial జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో MRPS అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ 1,00,000 డప్పులు 1000 గొంతుకల కార్యక్రమానికి మాదిగ, మాదిగ ఉపకులాల కళాకారులు, సభ్యులు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు.
అన్న అందరూ మంచిగా కూర్చోండి. మీరు రండి.
సామాను ఇట్లా కూర్చో దగ్గరికి రా. సామాను డప్పు సామాను నువ్వు దగ్గరికి రా. మెల్లగా మెల్లగా.
జై మాదిగా, మాదిగల ఐక్యత, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం.
కళాకారుల ఐక్యత.
కళాకారుల ఐక్యత.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
చూసి కన్నాయమ్మను ఆశలెన్నో నూరి పోసి ఉన్న చరిత్రను తిరిగేసి రాసి, ఆశలెన్నో నూరి పోసి ఉన్న చరిత్రను తిరిగేసి రాసి, పల్లెలకు పయనము చేసి చెల్లి అక్క చెల్లెళ్ళు చేసి, పల్లెలకు పయనము చేసి తల్లి చెల్లెళ్ళను పోగు చేసి, దండోర డప్పుల దరువైనారా కొడుకులు. మా గుండెల సప్పుడై మోగినారా బిడ్డలు. మాదిగ మా వీరులారా, మనువాదుల మెడలు వంచి కట్టుబాట్ల కట్లు తెంచినారు. అలచపడ్డ జాతులలో ఆశ జ్యోతులై వెలిగినారు. అలచపడ్డ మా మైలపడ్డ బతుకులలో మార్గదర్శులై నిలిచినారు. మైలపడ్డ బతుకులలో మార్గదర్శులై నిలిచినారు. పల్లెల్లో మారాడు పాటల్లో పదములై కొడుకులు. రాజుకున్న అగ్గిరవ్వలు మీరు బిడ్డలు. జనవరి 27వ తారీఖు నాడు జరగబోయే 1000 గొంతులు 1,00,000 డప్పుల మాదిగల మహాకళా ప్రదర్శన నిర్వహించబోతున్నాం. జనవరి 23 నుండి జనవరి 3 తారీఖు నుండి గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం చేయడం కోసం ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ప్రచార రథం బయలుదేరుతుంది.
నేను రామచ్చ భరత్, 1000 గొంతులు లక్ష డప్పుల కళా మహాప్రదర్శన కమిటీ తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్, అదేవిధంగా ఉమ్మడి జిల్లా కరీంనగర్ ఇన్ఛార్జిగా ఈ కార్యక్రమంలో భాగంగా మన జగిత్యాలకు రావడం జరిగింది. ABCD వర్గీకరణకు అనుకూలంగా అత్యున్నత న్యాయస్థానం ఇది న్యాయమైన పోరాటం అని చెప్పి తీర్పునిస్తే దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా ఉద్యమాలు, ప్రజాస్వామిక సంస్థలన్నీ కూడా స్వాగతిస్తే దేశంలో ఒకే ఒక్క కులం మాత్రం ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు దీన్ని రద్దు చేయాలని చెప్పి సభలు సమావేశాలు పెట్టి సుదీర్ఘంగా 30 ఏళ్ళుగా మాదిగల హక్కుల కోసం, మాదిగ ఉపకులాల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి మీద విషం చిమ్ముతూ అసలు మాదిగలకు చరిత్ర లేదని చెప్పి, మేము మల్ల యోధులు మాకే చరిత్ర ఉందని చెప్పి మాదిగ ఉపకులాలను అవమానిస్తూ, భారత రాజ్యాంగాన్ని అవమానిస్తూ, అత్యున్నత న్యాయస్థానాన్ని తీర్పును గౌరవించకుండా రాష్ట్రపతుల
ముందుగా Jagtial ప్రాంతంలో ఉన్నటువంటి కళా నాయకులందరికీ కూడా ఎంఎస్పి MRPS తరఫున స్వాగతం తెలియజేస్తూ, MRPS గత 30 సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో అల్పేరని పోరాటం చేసి వర్గీకరణను సుప్రీంకోర్టు ద్వారా సాధించుకున్న తర్వాత ఆ సాధించుకున్నటువంటి వర్గీకరణ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ దేశంలో అన్ని రాష్ట్రాల కంటే నేను మోడల్గా వర్గీకరణ చేసి రోల్ మోడల్గా నిలుస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మాల స్వార్థపరులైనటువంటి మాలలకు తొలగి వాళ్ళ మాయల పడి వర్గీకరణను జాప్యం చేస్తూ, వర్గీకరణను జాప్యం చేయడం కాకుండా కమిషన్లు ఇస్తూ కాలయాపన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మరి మందకృష్ణ మాదిగ గారు MRPS ఆధ్వర్యంలో ఫిబ్రవరి 3 లక్ష డబ్బులు 1000 గొంతుల కార్యక్రమం ద్వారా వర్గీకరణ ఈలోపు రేవంత్ రెడ్డి గారు చేస్తే అక్కడనే ఈ డబ్బులతోటి విజయోత్సవ సభ జరుపుతాం. అదేవిధంగా ఒకవేళ అప్పటి వరకు కనుక వర్గీకరణ జరగకుండా ఇంకా కాలయాపన చేసి మాదిగ మాదిగ ఉపకులాలను మోసం చేయాలని చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చావు డబ్బు కొడతామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తాం.
మాకు 800 పోస్టులు మా వాళ్ళకు రావాల్సినటువంటి వాటిని వాళ్ళు వర్గీకరణ లేకపోవడం వల్ల మాల సోదరులు తీసుకున్నారనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. దీన్ని గమనించిన మందకృష్ణ మాదిగ గారు ఇంకా గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ వివిధ శాఖలలో పోస్టులు కానీ నింపుతున్నామని చెప్పి ఒక పక్క వాళ్ళ సహచర మంత్రులు చెప్తున్నప్పుడు మేము దానికి స్పందించి ఈ యొక్క 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అన్ని గ్రామాలలో, అన్ని మండలాలలో, అన్ని నియోజకవర్గాలలో నాయకులందరి ఆధ్వర్యంలో మరి రేపు రాబోయే ఈ దేశంలో ఇంత 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని ఎవరు కూడా మరి చేయలేదు, చేయబోరు కూడా. అది గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ మాది ఉపకులాలకి దక్కుతుందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఏదేమైనా ఈ రాష్ట్రంలో వర్గీకరణ సాధించి మాదిగలకు న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ వర్గీకరణ చేయకుండా జాప్యం చేయాలని చూస్తే రానున్నటువంటి ముందు రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం నామరూపాలు లేకుండా పోతుందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ ఈ వెంటనే రేవంత్ రెడ్డి గారు స్పందించి వర్గీకరణ చేస్తాం అని చెప్తా ఉన్నారు. చేస్తాం, కార్యక్రమం చేస్తాం అని కాకుండా మీరు వేసిన కమిషన్లు రిపోర్ట్ తెచ్చుకొని గతంలో ఉన్నటువంటి కమిషన్ల రిపోర్టు అదే కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఉషా మెహ్రా, జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ కూడా వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చింది. గతంలో రామచంద్రరాజు కమిషన్ కూడా వర్గీకరణకు అనుకూలంగా వాళ్ళు నివేదికలు ఇచ్చారు. సుప్రీంకోర్టు మీకు గైడ్లైన్స్ ఇచ్చింది ఏ విధంగా చేసుకోవాలని. ఇప్పుడు మీరు వేసినటువంటి క్యాబినెట్ మంత్రులతో వేసిన కమిటీ, ఉపసంఘం కమిటీ కూడా వర్గీకరణ చేయాలని చెప్పి సూచనలు ఇస్తా ఉన్నారు. మరి అదే కాకుండా సింగిల్ జడ్జితో మరి రిటైర్డ్ జడ్జితో మరి మీరు కమిషన్ వేసారు. ఆ కమిషన్ షమీర్ అఖ్తర్ అనేటువంటి ఏకసభ్య కమిషన్ కూడా జిల్లాల పర్యటన పూర్తయింది, నివేదిక కూడా తయారు చేస్తా ఉన్నారు. దాన్ని వెంటనే తెప్పించుకొని వర్గీకరణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. చేయకపోతే కాంగ్రెస్
గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 1000 గొంతులు 1,00,000 డప్పులు ఎస్సీల వర్గీకరణ అమలు చేయడమే లక్ష్యంగా వర్గీకరణ చేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజయోత్సవ దండోరేస్తాం, లేకపోతే చావు దండోరేస్తామని కృష్ణమాదిగ గారు చెప్పడం, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కళా బృందాలు డప్పు కళా బృందాలు అన్నీ కూడా మరి పెద్ద ఎత్తున 3న జరిగే ఫిబ్రవరి 3న జరిగేటువంటి మరి ఒక మహాప్రదర్శన విజయవంతం చేయాలని జగిత్యాల జిల్లా ఎంఎస్పీ పక్షాన అందరికీ పిలుపునిస్తూ, అదేవిధంగా స్వార్థపూరిత రాజకీయాలకు తలొగ్గి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వర్గీకరణ ఆపితే న్యాయమైనటువంటి ధర్మమైనటువంటి మాదిగల దండోరా చావుడప్పు మోగించడానికి కూడా సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, మా చీకటిలో మగ్గుతున్న మా సమాజాన్ని మరి ప్రపంచానికి పరిచయం చేసినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా 30 సంవత్సరాల మా పోరాటాన్ని ఇలా ప్రపంచానికి చాటినటువంటి నా మీడియా మిత్రుల సోదరులందరికీ పేరు పేరున మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. రేపు జరిగే జగిత్యాలలో జరిగేటువంటి ఏ గ్రామ కార్యక్రమానికైనా మీ సహకారాలు మాకు కావాలని తప్పకుండా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కృష్ణమాదిగ గారి నాయకత్వంలో మీకు న్యాయం జరిగే విధంగా కూడా ఏదైనా కార్యక్రమాలు ఉంటే కూడా చేసే విధంగా మేమందరం కూడా మీకు వెన్నంటి ఉంటాం. మీరు మాకు సహకరించాలని కోరుతూ, ఏదైతే ఇవాళ ఈ యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమానికి మరి రాష్ట్ర కోఆర్డినేటరు ఎంఎస్పి వెంకటరమణ గారికి, మరి అదేవిధంగా రాష్ట్ర కోఆర్డినేటర్ మరి ఉమ్మడి జిల్లా కళా బృందం ఇన్ఛార్జి అన్న భరతన్న గారికి, MRPS ఎంఎస్పి నాయకులకు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నా మాదిగ కుల బంధువులందరికీ కూడా సామాజిక ఉద్యమం నమస్కారం.